నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో మనకి ఒక గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి ఒక టూ బీకే ఒక ఫ్లోరు టూ బీకే ఉన్నటువంటి ఒక గ్రూప్ హౌస్లో ఒక పోర్షను సేల్కి వచ్చింది. దీని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్ సెంటర్ అండి. ఈ పైపుల రోడ్ సెంటర్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రూప్ హౌస్లో జీ ప్లస్ త్రీగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రూప్ హౌస్లో ఒక పోర్షన్ అండి, అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక పోర్షను ఇది టూ బీకే గ్రూప్ హౌసు. ఇందులో మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది సుమారుగా వెయ్యి ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి పోర్షన్ అండి. ఇది టూ బీకే పోర్షను. దీనికి మనకి అన్డివైడ్ షేరు ముప్పై రెండు స్క్వేర్ యార్డ్స్ ఇస్తారండి. అలాగే దీనికి బైక్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ లేదు. ఇది వెస్ట్ ఫేస్ తోటి ఉంటుంది. ఇది వెస్ట్ ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకు ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉంటుందండి. ఇది పైపు రోడ్డు సెంటర్కి నియర్ బై అతి తక్కువగా అతి తక్కువ దూరంలోనే ఉంటుందండి. ఇది మనకి సెకండ్ సేల్కి అండి. ఇది కొత్త అపార్ట్మెంట్ కాదు, సెకండ్ సేల్ అండి. ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్. ఈ యొక్క అపార్ట్మెంట్ మనకి గ్రూప్ హౌసు ఒక పోర్షను, టూ బీకే పోర్షను. ఇది మనకి పైపు రోడ్ సెంటర్లో ఉన్నటువంటి అంబాపురం దగ్గరలో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లో మనకి వెయ్యి ఎస్ఎఫ్టీతో ముప్పై రెండు స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ స్క్వేర్ తోటి ఉన్నటువంటి ఈ గ్రూప్ హౌస్లో ఒక పోర్షన్ మీకు సేల్కు ఉంది. దీని గురించి మీకు పూర్తి వివరాలు కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే ఇది మనకేంటంటే చూపించిన దానికంటే కూడా ఒకసారి సైట్ విజిట్ చే అదే మన ఈ యొక్క హౌస్ విజిట్ చేసుకుని మీకు నచ్చినట్లయితే మనం మిగిలిన విషయాలు మాట్లాడుకోవచ్చు. దీని యొక్క గ్రూప్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వెయ్యి ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది సింగనగర్ పైపుల రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి హౌస్ అండి. అలాగే దీని ఇంటి ముందు ముప్పై మూడు అడుగుల రోడ్డు, వెస్ట్ ఫేసు. ఇల్లు కూడా రీసెంట్గానే ఓపెన్ అయ్యింది, ఒక ఐదు సంవత్సరాల క్రితం అయ్యిందండి. సెకండ్ సేల్ అండి ఇది. మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే ఇది రేటు ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇల్లు అయితే బాగుంది, సెకండ్ సేలు, తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి.